అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్ కారం పొంగల్ అండి. చాలా రుచిగా ఎప్పుడు ఫంక్షన్లో తింటూ ఉంటాం కదా, అదే రుచితో చట్నీని అలాగే పొంగల్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇలా ముందుగా ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇది నార్మల్ రైస్తో కంటే రేషన్ బియ్యంతో చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా ఒక 2 సార్లు వాష్ చేసి ఆ తర్వాత తగినంత వాటర్ని తీసుకుందాము. ఇందులో డస్ట్ అంతా పోయేలా క్లీన్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు వాష్ చేసిన తర్వాత ఒక గ్లాసు రైస్కి 4 గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. ఇలా ఈ కొలతతో వేసుకున్నామంటే మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇలా తగినంత వాటర్ తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ను కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి 2 విజిల్ వస్తే చాలండి, సరిపోతుంది. విజిల్ కూడా వచ్చిన తర్వాత ఒక 3-4 నిమిషాల తర్వాత ఆవిరి తీసేసి ఓపెన్ చేసుకోవాలి. పూర్తిగా ఆవిరిపోయేంత వరకు ఉన్నామంటే ఇది ఎక్కువగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికే లోపల చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలను వేయించుకొని ఇందులోకి కొద్దిగా పప్పులను కూడా వేసుకొని వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు కారానికి తగినంత పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, జీలకర్రను కూడా వేసుకొని వీటన్నింటిని వేయించుకుందాము. ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి అలా వేయించుకొని పక్కకు తీసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది ఈ స్టైల్లో చట్నీ కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది, దానివల్ల ఇంకో నలుగురికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు చట్నీలోకి పోపు పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇది వచ్చేసి పొంగల్లోకి పోపు పెట్టుకుందాం. పొంగల్ ఉడికే లోపల పోపును రెడీ చేసుకుందాం. ఆయిల్ హీట్ చేసుకొని ఇలా వీటన్నింటినీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు విజిల్ అయిపోయినాక ఒక 4 నిమిషాల తర్వాత ఆవిరంతా తీసేసుకొని ఓపెన్ చేసుకుందాము. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పోపునంతా ఇందులో వేసేసుకొని చక్కగా రెండింటిని కలుపుకొని ఉప్పును కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకొని అంతా కలిపేసుకున్నామంటే ఇది 2 నిమిషాలు చల్లారిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు చట్నీని ఇవన్నీ చల్లారిన తర్వాత వీటన్నింటిని చల్లార్చుకున్న తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా పోపులో కలిపేసుకుందాం చట్నీని. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదా, వేడివేడిగా సర్వ్ చేసుకుందామండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. పర్ఫెక్ట్గా పెళ్ళిళ్ళ ఫంక్షన్ స్టైల్లో రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.